RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా విశేషమైన మంత్రాన్ని చాలా వివరంగా చెప్పడం జరుగుతుంది. ఈ ఈ మంత్రానికి సంబంధించిన విధి విధానాలతో పాటు కొన్ని ప్రత్యేకమైన కొన్ని విధానాలు చెప్పడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని చాలా విశేషంగా ఈరోజు మీరు రాత్రి పదిన్నర గంటలకి సమయాన ఈ మంత్రాన్ని సాధన చేసినట్లయితే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ అలాగే ఈ ఈ రోజు నుంచి మీరు మొదలు పెట్టుకొని ఇరవై ఒక్క రోజులో ఈ ఇరవై ఒక్క రోజు కానీ నలభై ఒక్క రోజు సాధన మీకు తోచినంత, కానీ ఇరవై ఒక్క రోజు సా ఇరవై ఒక్క రోజుల్లో సాధన సిద్ధి కలుగుతుంది. ఈ మంత్రాన్ని ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. ఇది సుదర్శన సమ్మోహన మంత్రము. ఈ సుదర్శన సమ్మోహన మంత్రాన్ని చాలా అద్భుతమైన వశీకరణ శక్తి అంటే ధనాకర్షణ శక్తి సంబంధించిన సమ్మోహనము జరగడం జరుగుతుంది. అంటే ఈ సమ్మోహనం వల్ల కూడా శత్రు బాధల నుంచి విముక్తి కలుగుతుంది. అలాగే కీర్తి ప్రతిష్టలు పెరగడం జరుగుతుంది. ధన ధనాభివృద్ధి జ పెరగడం జరుగుతుంది. ధనధాన్యాభివృద్ధి కూడా మీకు ధనానికి సంబంధించిన లోటు లేకుండా చాలా విశేషంగా రుణ బాధల నుంచి విముక్తి కలుగుతుంది. వ్యాపారం చేసే వాళ్ళు కానీ రియల్ ఎస్టేట్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ముఖ్యంగా ఈ మంత్రాన్ని సాధన చేయడం వల్ల చాలా అద్భుత యోగాలు పడతాయి. అలాగే ఎవరైనా ఉద్యోగం చే చేసే వాళ్ళు కానీ ఉద్యోగాల ప్రమోషన్ల గురించి కానీ అలాగే మీకు ఉద్యోగం రావడం గురించి కానీ ఈ మంత్రాన్ని సాధన చేయండి. చేస్తే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ సుదర్శన సమ్మోహన మంత్రం అనేది చాలా విశేషమైన మంత్రము. ఈ సమ్మోహన మంత్రాన్ని, సుదర్శన సమ్మోహన మంత్రాన్ని చాలా వివరంగా చెప్పడం జరుగుతుంది. ఇది విధ విధానంగా మీరు యథావిధిగా హోమం చేసుకొని ఈ మంత్రాన్ని మీరు చేసినట్లయితే ప్రతిరోజు కూడా మీకు అత్యధిక ఫలితాలు మీకు కనబడతాయి. అంటే అత్యధిక ఫలితాలు అంటే మీరు ఊహించని మలుపులు, అంటే మీరు ఊహించని రీతిలో మీకు అద్భుతాలు అనేది కంపల్సరీ జరుగుతుంది. అంటే వాళ్ళకి ఆరోగ్య సమస్యలు కానీ, ఆ ఆరోగ్య సమస్యలు ఎలాంటివి ఉన్నా, అలాగే ముఖ్యంగా లక్ష్మీ కటాక్షం అయితే మీకు ఆకర్షణ శక్తి కలుగుతుందండి. ఈ సుదర్శన సమ్మోహన మంత్రం వల్ల చేయడం వల్ల చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. అలాగే ఈ సం సుదర్శన సమ్మోహన మంత్రాన్ని ఎవరైతే చేస్తారో వాళ్ళకి గ్రహ బాధల నుంచి విముక్తి కలుగుతుంది, శత్రు బాధల నుంచి విముక్తి కలుగుతుంది, రుణ బాధల నుంచి విముక్తి కలుగుతుంది. అలాగే సంతాన విషయంలో గర్భకోశ వ్యాధులు ఎలా ఉన్నా నివారణ జరుగుతుంది. ఈ సుదర్శన సమ్మోహన మంత్రంలో చాలా ప్రత్యేకమైన చాలా నిష్టగా నియమాలతో చేస్తే చాలా అద్భుత యోగం పడుతుంది. అలాగే ఈరోజు చాలా విశేషమైన రోజు కాబట్టి నేను చెప్పడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా తొలి ఏకాదశి రోజు కాబట్టి ఈరోజు చేయడం వల్ల చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే ఈ ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా చేయవలసిన మంత్రంలో చాలా అద్భుతమైన యోగ్యమున్న అతి రహస్యమైన సుదర్శన సమ్మోహన మంత్రాన్ని ఈరోజు మీరు ప్రత్యేకంగా మీరు చేసినట్లయితే ఇరవై ఒక్క రోజులోనే మీకు అద్భుత యోగం పడుతుంది. ఈ మంత్రాన్ని చాలా జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకోండి. ఈ మంత్రంతో పాటు చాలా నియమనిష్టాలతో పాటు నిగ్రహంగా ఎలాంటి చెడు ఆలోచనలు కానీ చెడు అలవాట్లు కానీ మీరు ఎలాంటి వ్యామోహాలన్నా అన్నీ మీరు పక్క పెట్టేసి వాస్తవాన్ని ఫస్ట్ ఈ మంత్రాన్ని చేయండి. ఇరవై ఒక్క రోజులోనే మీ దశ తిరగకపోతే అడగండి, ఎలాంటి దశ పట్టాలో అలా దశ తిరుగుతుంది, మీకు యోగ్యం పడుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, అలాగే దేవత ఆకర్ష శక్తి కలుగుతుంది, వ్యాపార అభివృద్ధి జరుగుతుంది, శత్రువుల నుంచి బాధ నివారణ కలుగుతుంది, ఉన్నత స్థానానికి ఎదగడం జరుగుతుంది, ఉద్యోగాల ప్రమోషన్లు జరుగుతాయి. అలాగే ఉద్యోగం అనేది మీరు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకు ఉద్యోగం దొరుకుతుంది. అలాగే ఈ మంత్రాన్ని నేను చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకొని ఈ మంత్రాన్ని బయటికి శబ్దాన్ని రాకుండా మీరు మానసికంగా పూజతో మీరు గృహస్థానంలో మీరు చేసినట్లయితే చాలా అద్భుత యోగం పడుతుంది. మీరు రాత్రి పదిన్నర నుంచి పదకొండు మధ్యలో ప్రతిరోజు చేయండి. ఈ రోజు సాయంత్రం మొదలు పెట్టండి. మీరు పదిన్నర నుంచి పదకొండు మధ్యలో చేస్తే ఉత్తమైన ఫలితాలు మీరు అతి తొందరలోనే మీకు కలుగుతాయి. నేను మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకోండి. ఓం అం క్లీం శాస్త్రార ఓం ఫట్ క్లీం క్రోం సమ్మోహన సుదర్శనాయ రం స్వహ. ఓం అం క్లీం శాస్త్రార ఓం ఫట్ క్లీం క్రోం సమ్మోహన సుదర్శనాయ రం స్వహ. ఓం అం క్లీం శాస్త్రార ఓం ఫట్ క్లీం క్రోం సమ్మోహన సుదర్శనాయ రం స్వహ. ఈ మంత్రాన్ని మీరు వెయ్యి ఎనిమిది సార్లు మీరు ప్రతిరోజు చేసినట్లయితే ఇరవై ఒక్క రోజుల్లో మీరు ఒక లక్ష శవాన్ని సాధన చేసుకోండి. మీరు ప్రతిరోజు వెయ్యి కన్నా ఎక్కువ వేసినా పర్లేదు, కానీ వెయ్యికి మాత్రం తగ్గకుండా చూసుకోండి. ఈ మంత్రాన్ని బయటికి శబ్దాన్ని రాకుండా చాలా నిష్టగా నియమాలతో మీరు ఇంట్లో గృహస్థానంలో చేయండి, మీరు పూజ మందిరంలో చేయండి. లేకు పూజ మందిరం మాకు కిచెన్తో పాటు ఉందని అనుకుంటే మీరు సపరేట్ ఉన్న ఒక గదిలో మీరు ఏర్పరచుకుని ఆ గదిలో మీరు దీపారాధన చేసి వచ్చిన తర్వాత మీరు గదిలో ఈ మంత్రాన్ని సాధన చేయండి. మీకు అతి తొందరలో ఇరవై ఒక్క రోజులు అతి తొందరలోకే మీకు శీఘ్ర శీఘ్రంగా మీకు ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ఈ మంత్రాన్ని మీకు ఎలాంటి డౌట్ ఆలోచనలు ఉన్నా మీరు కామెంట్ బాక్స్లో మెసేజ్ సమాధానం ఇస్తాను. అలాగే ఎలాంటి జాతకరీత్యాలో ఎలాంటి జాతకరీత్యా సంబంధించిన విషయాలు కానీ, ఎలాంటి గ్రహదోషాలకు సంబంధించిన విషయాలు కానీ మీరు అడగాలనుకున్న నా వాట్సాప్ నెంబర్కి కాల్ చేయండి, నేను సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.